పెద్దగట్టు లింగమంతుల జాతర సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సూర్యాపేట బహుజన నాయకుడు వట్టే జానయ్య గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు చిన్న శ్రీశైలం యాదవన్న గారికి, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసిన పెద్దలు ఎమ్మెల్సీ బహుజన నాయకులు తీన్మార్ మల్లన్న గారికి, ఈ ప్రాంత ప్రజలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున జాతర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ మంచి జరిగి ఒక చైతన్యంతో ఒక మార్పు ద్వారా ఏదైతే పోరాటం జరుగుతోందో, ఒక మార్పు కోసం ఏదైతే పోరాటం జరుగుతోందో, ఒక ఉద్యమం కోసం ఏదైతే పోరాటం జరుగుతోందో దానికి ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Right, ఇవాళ ఏక్ ఏక్ మినిట్, ఇవాళ వినిపిస్తుందా? ఇవాళ పెద్దగట్టు సౌండ్ ఎక్కువైపోయింది. ఇవాళ పెద్దగట్టు జాతరకి విచ్చేసినటువంటి సోదరులు, బిగ్ క్లాస్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ లింగమంతుల స్వామి కూడా మా బీసీఏ. లింగమంతుల స్వామి జాతరలో మేం పాల్గొనడం చాలా ఆనందదాయకం. తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి బీసీ ఉద్యమానికి ఈ లింగమంతుల స్వామి వారి ఆశీస్సులు ఉండాలని మేము అందరం కోరుకోవడం జరిగింది. అలాగే రేపటి తెలంగాణ రాష్ట్రంలో, రేపటి బీసీ రాజ్యంలో ఈ లింగమంతుల స్వామి జాతర మరో సమ్మక్క సారక్క జాతరను తలపించే విధంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ జాతరకు ఇచ్చేస్తున్నటువంటి భక్తజనానికి సౌకర్యాలను కల్పించడంలో అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అధికారులు ఎక్కడికక్కడ పకడ్బందీగా చర్యలు చేపట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటూ, మరింత జనాభా పెరిగే, భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా భద్రతా చర్యలు కూడా విపరీతంగా చేపట్టాలని చెప్పి అధికారులను కూడా సూచన చేయడం జరుగుతూ ఉంది. జై ఓలింగా. బీసీ ప్రజానికానికి అందరికీ లింగమంతుల స్వామి సీఎం.
జాతీయ పండుగ గుర్తించే అవకాశం ఉందా బీసీలు అయితే?
జాతీయ పండుగగా ఎప్పుడో గుర్తించబడాలి. భవిష్యత్తులో ఖచ్చితంగా మా రాజ్యంలో గుర్తింపు మాత్రం ఉంటది.